హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీ జతగా నేనుండాలి ఎపిసోడ్ టూ. రీల్స్ చూస్తున్న హర్షకి ఓ మెసేజ్ ఆకర్షణీయంగా కనిపించింది. అది చూసిన హర్ష ఆ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూశాడు, అమ్మాయా అబ్బాయా అని. డీపీ ఒక అమ్మాయి పిక్ ఉంది. సైడ్ నుండి ఫేస్ని కవర్ చేసిన హెయిర్తో ఆ హెయిర్ని అమ్మాయి అలా పట్టుకున్న స్టిల్ ఆ అమ్మాయి ఫేస్ కనబడడం లేదు. అది చూసిన హర్ష నేమ్ చూశాడు. భవిష్య అని ఉంది. నైస్ నేమ్ అనుకుని ఫస్ట్ టైం ఒకరికి మెసేజ్ చేశాడు. నైస్ మేడం, మీరు రాసిన కొటేషన్ చాలా బాగుంది అని. ఇక ఆ తర్వాత అఖిల్, మార్టిన్ వచ్చాక ముగ్గురు ముచ్చట్లు పెట్టుకుంటూ ఈవినింగ్ అయ్యాక మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేసి అది అయిపోయాక నైట్కి ఎవరి ఇంటికి వాళ్ళు స్టార్ట్ అయ్యారు. మనోడు ఇంటికి వెళ్ళేసరికి హర్ష నాన్న గోపాల్ గారు హాల్లోనే ఉన్నారు. హర్ష ఆయనని చూసి, దేవుడా ఇప్పుడు ఈయన నాకు క్లాస్ పీకకుండా ఉంటే చాలు అని పిల్లిలా మెల్లిగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. గోపాల్ గారు హర్ష వైపు ఓసారి చూసి మళ్ళీ టీవీలో న్యూస్ చూడడంలో మునిగిపోయారు. హర్ష రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి, అమ్మా ఆకలవుతుంది అన్నం పెట్టు అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఆ వస్తున్నా నాన్న అని లక్ష్మి గారు వచ్చి కొడుక్కి అన్నం వడ్డించి పప్పుచారు ఆమ్లెట్ వేసి పెట్టారు. ఆ నువ్వు సూపర్ అమ్మా, నేను అడక్కముందే ఆమ్లెట్ వేశావు అని తల్లిని మెచ్చుకుంటూ తింటున్నాడు. వీళ్ళిద్దరిని చూసి ఇప్పుడు వీడు పెద్ద బండలు మోసి కష్టపడుతున్నాడని కొడుక్కి నచ్చినవి వండి పెడుతుంది. అదే ఇప్పుడు నేను అడిగితే వంద సాకులు చెప్తుంది ఈవిడగారు అని భార్యని బయటికి అనలేక లోపలే తిట్టుకున్నారు గోపాల్. హర్షబాబు ఫుల్గా తినేసి అలా టెర్రస్ పైకి వెళ్ళి చల్లగాలికి అక్కడ ఉన్న చైర్లో కూర్చుని అతడి ఫోన్ ఓపెన్ చేశాడు. మెసేజ్ నోటిఫికేషన్ ఉండడంతో ఏంటా అని చూస్తే భవిష్య నుండి thank you అండి అని ఉంది. ఇక మనం ఓసారి భవిష్య ఏం చేస్తుందో చూసొద్దాం రండి. ఇక్కడ భవిష్య తన డ్యూటీ టైం అయిపోవడంతో నైట్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్కి రోటీలు కర్రీ చేసుకొని అలా హాల్లో కూర్చుని టీవీ పెట్టుకొని చూస్తూ రోటీ తింటూ ఉంది. అలా వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే, హా అమ్మ ఇప్పుడే ఇంటికి వచ్చాను, డిన్నర్ చేస్తున్నాను అని చెప్పి కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసి తనకి వచ్చిన మెసేజ్ చూసింది. అది హర్ష నుండి అవ్వడంతో thank you అండి అని రిప్లై ఇచ్చి మళ్ళీ తింటుంది. మన బాబు ఆ మెసేజ్నే చూసి రిప్లై ఇచ్చింది, మాట్లాడుతుందేమో చూద్దాం మనం అని హాయ్ అని మెసేజ్ చేశాడు. భవి డిన్నర్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఆ మెసేజ్ చూసి కనుబొమ్మలు ముడేసి ఎవరు వీళ్ళు అని హర్ష ప్రొఫైల్ చూసింది. అందులో హర్ష పిక్ డీపీగా ఉంది. ఇంకా అందులో హర్ష డ్యాన్స్ వీడియోస్ కూడా రీల్స్ లాగా ఉన్నాయి. అలాగే ప్రొఫైల్ నేమ్ హర్ష నాని అని ఉంది. భవి అవన్నీ చూసి కుర్రాడు డ్యాన్స్ బాగా వేస్తున్నాడుగా అనుకొని తను కూడా ఫస్ట్ టైం ఒకరికి మెసేజ్ చేసింది ఇలా సోషల్ యాప్స్లో హాయ్ అని. ఇక్కడ హర్ష మీ పేరు అని మెసేజ్ చేశాడు. భవిష్య అని రిప్లై ఇచ్చింది. ఓ ఓకే నైస్ నేమ్ అన్నాడు మనోడు. Thank you, me name అని మెసేజ్ చేసింది భవిష్య. హర్ష అని రిప్లై ఇచ్చాడు. హో నాని అని కూడా ఉంది మీ ప్రొఫైల్లో. హా నిక్ నేమ్ అండి. ఓకే అంది భవి. ఓకే డిన్నర్ అయిందా మీది అని అడిగాడు హర్ష. యా ఇప్పుడే మీ ఇప్పుడే మీది అని రిప్లై ఇచ్చింది భవిష్య. హా నేను కూడా ఇప్పుడే తిన్నాను అన్నాడు హర్ష. ఓకే అని రిప్లై ఇచ్చింది. ఓకే ఏం చేస్తుంటారు మీరు అని అడిగాడు హర్ష. వీడిక పర్సనల్ అడుగుతున్నాడు, ఇక ఇక్కడితో ఆపేయాలి అని భవి ఓకే అండి నాకు కాస్త వర్క్ ఉంది బాయ్ అని చాట్ కట్ చేసేసింది. హర్షకి అది అర్థమయ్యి చిన్నగా నవ్వి ఏంటి పర్సనల్ అడుగుతున్నాను అని భయపడ్డారా అని మెసేజ్ చేశాడు. భవి ఆ మెసేజ్ చూసి కూడా ఇక ఏం రిప్లై ఇవ్వలేదు. హర్ష కూడా అటు నుండి రిప్లై రాకపోయేసరికి ఓకే బాయ్ అండి అని హర్ష కూడా చాట్ కట్ చేశాడు. అది చూసిన భవి కూడా ఇక సైలెంట్గా ఉంది. కాసేపు టీవీ చూసి నిద్ర రావడంతో బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంది. ఇక్కడ హర్ష ఇంకా కాసేపు పైనే ఉండి ఫోన్ చూస్తూ ఉంటే మార్టిన్ కాల్ చేశాడు. అప్పుడే హర్ష ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. తిన్నావా బా అని అడిగాడు మార్టిన్. హా తిన్నారా నువ్వు అన్నాడు హర్ష. నేనాబా? హా అన్నం తిన్నా, ఆ తర్వాత మా నాన్న తిట్టిన తిట్లు కూడా తిన్నాబా అన్నాడు. హా ఏంటంటరా అని అడిగాడు హర్ష. ఏముంటుందిరా, ఏదైనా పని చేసుకొని ఏడవచ్చు కదరా ఎదవా అని తిడుతున్నాడు. అరే ఇది కూడా ఒక ప్రొఫెషన్నే అంటే వినరేంటిరా వీళ్ళు. ఇప్పుడు పొద్దున్నే లేచి ఓ బ్యాగు లంచ్ బాక్స్ తీసుకొని పొద్దున్నే ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళి రాత్రికి ఇంటికి వచ్చి తిని పడుకోవడం చేస్తేనే పని అంటారా? ఇందులో కూడా ఇన్కమ్ ఉంది కదా, నెల నెల జీతాలు వస్తేనే పని చేసినట్టా? ఏంటోరా వీళ్ళ మాటలతో నాకు పిచ్చి లేస్తుంది అన్నాడు మార్టిన్. వదిలేరా, మనకి ఎప్పుడు ఉండేదే కదా ఇది. అలా అందరి మాటలు పట్టించుకుంటే మనం అనుకున్న పనిలో ముందుకు వెళ్ళలేంరా అన్నాడు హర్ష. కానీ ఏం చేస్తాంరా, ఇలాంటి మాటలు ఎంత అవాయిడ్ చేయాలి అన్నా కూడా ఇంకా గుర్తుకు వస్తూనే ఉంటాయి అన్నాడు.
అది వదిలేయ్రా ఇక అని అవును ఈ నైట్ ఎక్కడికిరా బైక్ సౌండ్ వినిపిస్తుంది అని అడిగాడు హర్ష. అదా నా మరదలు ఫోన్ చేసిందిరా రమ్మని, వాళ్ళింటికే వెళ్తున్నా అన్నాడు మార్టిన్. సౌమ్యనా అన్నాడు హర్ష. అవును అని చెప్పాడు మార్టిన్. ఈ టైంలో ఎందుకంట అని అడిగాడు హర్ష. చూడక చాలా రోజులవుతుందంట బా, ఒకసారి నన్ను చూస్తా అందిరా అని చెప్పాడు మార్టిన్. అంత లేదు కానీ ఇప్పుడు నిజం చెప్పరా అన్నాడు హర్ష. నాకే దాన్ని ఒకసారి చూడాలనిపించిందిరా, అందుకే వెళ్తున్నా అని నిజం ఒప్పుకున్నాడు మార్టిన్. జాగ్రత్తగా వెళ్ళు ఓకేనా అన్నాడు హర్ష. ఓకే మావా, నేను పొద్దున ఫోన్ చేస్తానురా, ఇక ఉంటాను బాయ్ గుడ్ నైట్ అని ఫోన్ కట్ చేశాడు మార్టిన్. హా ఓకేరా అని హర్ష కూడా కాల్ కట్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు. ఇక్కడ మార్టిన్ తన మర్దలు ఇంటికి వెళ్ళాడు అరగంట ప్రయాణం తర్వాత. వెళ్ళగానే డోర్ లాక్ చేసి ఉండడంతో ముందుగా తలుపు తట్టాడు. ఓపెన్ అవ్వకపోవడంతో ఈసారి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. అప్పుడే సౌమ్య ఈ టైంలో ఎవరు అంటూ డోర్ ఓపెన్ చేసి మార్టిన్ని చూసి కోపంగా డోర్ వేయబోయింది. మార్టిన్ అది ముందే గ్రహించి డోర్ తోసుకుని లోపలికి వెళ్ళి ఏంటే చూసి కూడా డోర్ వేస్తున్నావు, అంత బలిసిందా అన్నాడు సౌమ్యని కోపంగా. అసలు నువ్వెందుకు వచ్చావు, ముందు ఇక్కడి నుండి వెళ్ళు, అమ్మా నాన్న బయటికి వెళ్ళారు, ఇప్పుడు వస్తారు అంది సౌమ్య. అంత కట్టింగులు ఇవ్వకే, నీ అమ్మ బాబు నైట్ రారు అని తెలిసే వచ్చాను, చర్చికి వెళ్ళారు కదా, మా బాబు మీ బాబుతో మాట్లాడుతుంటే విన్నానే నేను అన్నాడు మార్టిన్. అయినా సరే నువ్వు వెళ్ళు అంది సౌమ్య. ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు హా అని సౌమ్యాని వాల్కి లాక్ చేశాడు మార్టిన్. సౌమ్య పక్క చూపులు చూస్తూ మార్టిన్ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అది చూసిన మార్టిన్, సౌమ్య ఏమయ్యిందే, ఎందుకు ఇప్పుడు నీకు ఈ కోపం చెప్పు అని అడిగాడు లాలనగా. ఎందుకంటావేంటి బావా, నాన్నతో మన పెళ్లి విషయం గురించి మాట్లాడమంటే ఎందుకు నువ్వు మాట్లాడడం లేదు అంటే నేను నీకు అక్కర్లేదు అనే కదా అర్థం అంది సౌమ్య. నీ మొహమే నీ మొహం, నువ్వు అక్కర్లేదు అని నేనెప్పుడు చెప్పానే, కాస్త టైం కావాలి అని అన్నాను అంతే కదా. సరే నువ్వు ఇప్పుడు చెప్పావు కదా, నేను ఖచ్చితంగా మన పెళ్లి విషయం మావయ్యతో మాట్లాడతాను, ఇప్పటికైనా నాతో మాట్లాడవే అన్నాడు మార్టిన్.
సరే చెప్పు అంది సౌమ్య. ఏం చెప్పాలే, నీ కోసం నన్ను నేను వస్తే ఇలా ఏడ్చి ఏడ్చి మొహం అలా పెట్టుకున్నావు అని మామూలుగా సౌమ్యతో కాసేపు మాట్లాడి కాసేపు పోట్లాడి తన ఇంటికి వెళ్ళిపోయాడు మార్టిన్. ఇక ఇక్కడ హర్షబాబు నెక్స్ట్ డే రెడీ అయ్యి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాడు. ఆఫ్టర్నూన్ అందరూ వెళ్ళిపోయాక కాస్త రిలాక్స్ అవుతూ ఫోన్ తీసి చూశాడు. ఒకసారి భవికి హాయ్ మేడం గుడ్ ఆఫ్టర్నూన్ అని మెసేజ్ చేశాడు. రిప్లై వస్తుందా రాదా అని చూశాడు అరగంట. అయినా రిప్లై లేక ఒక ప్రోగ్రాం రావడం వల్ల డాన్సర్స్తో కలిసి ఆ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ బిజీ అయ్యాడు. ఇక్కడ మన భవి ఏమో పేషెంట్స్ని చూస్తూ ఫోన్ చూసుకోలేదు. ఇక తనకి ఖాళీ టైం దొరికిన తర్వాత హర్ష మెసేజ్ చూసి మెసేజ్ చేయాలా వద్దా చేయాలా వద్దా అని ఓ పది నిమిషాలు ఆలోచించి తను కూడా హాయ్ అని మెసేజ్ పెట్టింది. మనోడు చిన్నగా బ్రేక్ తీసుకుని ఆ మెసేజ్ చూసి తిన్నారా మేడం అని మెసేజ్ చేశాడు. తిన్నాను, మీరు అని రిప్లై ఇచ్చింది భవి. ఇంకా లేదు తినాలి అన్నాడు హర్ష. ఓకే ఏం చేస్తున్నారు అంది భవి. ఓకే ఏం చేస్తున్నారు అంది భవి. ఖాళీ మేడం అన్నాడు హర్ష. అవునా, ఏం వర్క్ చేయరా మీరు అంది భవి. లేదండి ప్రస్తుతానికైతే ఖాళీనే అన్నాడు హర్ష. ఓకే అని రిప్లై ఇచ్చింది భవి. అవును మీరేం చేస్తుంటారు మరి అని అడిగాడు హర్ష. జూనియర్ డాక్టర్ అని రిప్లై వచ్చింది అటువైపు నుండి. హో ఓకే, మిమ్మల్ని ఒకటి అడగనా అని మెసేజ్ చేశాడు హర్ష. అది చూసిన భవి కాస్త టెన్షన్ పడుతూ వామ్మో ఇప్పుడు వీడు ఏమడుగుతాడో ఏంటో అని హా అని రిప్లై ఇచ్చింది. మీకు పెళ్ళయిందా అని అడిగాడు హర్ష. హా అయ్యిందండి, ముగ్గురు పిల్లలు కూడా అని రిప్లై ఇచ్చి తనలో తనే నవ్వుకుంటూ ఉంటుంది భవి. అది చూసి షాక్ అయ్యిన హర్ష, ఏంటి నిజంగా మీకు పెళ్ళయిందా? కానీ మీరు డీపీలో అలా లేరు కదా అన్నాడు. అందులో నా ఫేస్నే సరిగ్గా కనబడడం లేదు, మీరెలా అనుకుంటారు నాకు పెళ్ళవ్వలేదు అని అంది భవి. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే నా స్టోరీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana story's world. Thank you. Bye bye.